హలో మావయ్య నేను మావయ్య పద్మినిని పెళ్ళి చేసావు కదా మావయ్య నేను బాగుంటానని రెండు రెండు లక్షలు ఇచ్చి నాకు పెళ్ళి చేసావు కదా మావయ్య నువ్వు నన్ను ఎంత బాగా చూసుకున్నావు మావయ్య నన్ను పెళ్ళి చేసి కష్టాలు పలు చేశారు పెళ్ళైన దగ్గర నుంచి జరిగిన గొడవలు అన్నీ నీకు తెలుసు కానీ మొన్న మొన్న జరిగిన గొడవ నీకు తెలియదు కదా అందుకే అది చెప్దామని రికార్డ్ చేస్తున్నాను రైస్ షాప్ పెడతాను అని చెప్పేసి ఇంట్లో ఉన్న బంగారం నా మెడలో ఉన్న బంగారం మొత్తం తాకట్టు పెట్టేసి షాప్ పెట్టాడు మామయ్య ఆ షాప్ పెట్టిన దగ్గర నుంచి రోజు గొడవలే మావయ్య రోజు కొట్టడం తిట్టడమే మావయ్య మీ అమ్మారి ఇంటి దగ్గర నీకున్న నీ వాట నువ్వు అమ్మేసి నాకు ఇచ్చి నేను బిజినెస్ ఎక్స్పెండ్ చేసుకోవాలి అని తగ్గ దగ్గర పదిహేను రోజుల నుంచి నాతో గొడవ మావయ్య ఒక రోజు ఉండలేక తిరగబడ్డాను మావయ్య నాకే చెత్తనా వెనకాల నా చెల్లి పెళ్ళికి ఉంది దానికి ఎవరు ఎత్తారు అయినా దానికే ఇల్లు లేదు వాళ్ళకి ఇల్లు లేదు అమ్ముకునే పరిస్థితి వచ్చింది అని తిరగబడ్డాను మావ్య ఆ తిరగబడ్డానని నన్ను శుభ్రంగా బెల్ట్తో కొట్టేసి ఆ రోజంతా గదిలో పెట్టి తాళం వేస్తాడు మావయ్య తాళం వేసి ఏ రోజు ఆ రోజు ఒకటో తారీఖు శనివారం శనివారం ఒకటో తారీఖు సాయంత్రం చేసి బయటికి వెళ్ళాడు మావయ్య తాళాలు వేసి బయటికి వెళ్ళి పురుగుల మందు డబ్బా తెచ్చాడు మావయ్య తెచ్చి దాచాడు మావయ్య తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో నేను పిల్లలకి అది తినిపించి పడుకోబెట్టేసి నేను కూర్చుంటే నన్ను పిలిచాడు మావయ్య నన్ను పిలిచి ఈ మందు నువ్వు తాగుతావా పిల్లలకు అనేసి చాలా ఇబ్బంది పెట్టాడు మామ ఊరుకోలేక తిరగబడ్డాను మాయా తిరబడి తోసేస్తే గ్యాస్ది మడికి తగిలేసింది ఆ కోపంతో నన్ను ఇంకా గుద్దేసి జుట్టు మేడ ఉంచేసి మందేసేసి కక్కకుండా చెయ్యి అడ్డు పెట్టేసాడు మామయ్య తొమ్మిదిన్నర ఆ టైంలోని మందు పెట్టేసి అస్సలు వదలలేదు మావయ్య బయటకు కక్కకుండా చెయ్యి అడ్డు పెట్టేశాడు మాయ అడ్డు పెట్టేసి ఆ మందు సగం పూర్తిగా తాగేసాక అప్పుడు తీసాడు మామయ్య ఆ మందు తాగిన అరగంట నుంచి ఆ రోజంతా వాంతులే మావయ్య నాకు రాత్రి అంతా వాంతలే ఒక యాభై వాంతుల్లాగా అయి ఉంటాయి మావయ్య అయినా సరే దగ్గరికి రాలేదు మావయ్య నన్ను గదిలో పెట్టేసి అడంగ ఒక దగ్గర ఉన్నాడు మావయ్య అస్సలు తెలివి ఓపిక లేదు మావయ్య నాకు ఆ తర్వాత రోజు కూడా అస్సలు ఓపిక లేదు మావయ్య మూడు రోజులు శనివారం సాయంత్రం పట్టేసి సోమవారం వరకు ఇంట్లోనే గదిలో పెట్టి ఉంచాడు మావయ్య వాష్రూమ్కి కూడా వెళ్ళనివ్వకుండా తాళాలు వేసాడు మామ చచ్చిపోతాను అనుకున్నాడేమో నేను అంతకే చావకపోయేసరికి సాంబారం బయట తీసుకొచ్చాడు మావి హాస్పిటల్కి ఇదంతా డబ్బుల కోసమే మావయ్య నలంకా అమ్మ దగ్గ నుంచి 5 లక్షలు అగస్ట్రత అవలంటమవయ ఇ డబుల్ కోస్ నుంచి అమ్మ పలంచి ఊసడమవయ నా పిల్లలకి కూడా అడ దగ్గర రక్షణ ఉండదు మావయ్య నా పిల్లల్ని కాపాడు మావయ్య ప్లీజ్ మావయ్య ఇదమే తచెదమనే రికార్డ్ చేసారు మావయ్య దయచేసి నాకు న్యాయం చేయండి అంతే చాలు ఇంకేమొద్దు నా పిల్లలకి న్యాయం చేయండి నేను ఏమైపోయినా పర్లేదు నా పిల్లలకి న్యాయం చేయండి మాయా చాలు